Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కరీంనగర్లో ఈరోజు ప్రజావాణిలో కరీంనగర్ జిల్లా NHRC అధికార ప్రతినిధి నూనె శ్రీనివాస్ ఆధ్వర్యంలో వారధి సొసైటీ మెడికల్ కళాశాల ఉద్యోగుల భర్తీ ప్రక్రియ పారదర్శకంగా జరగాలని, ఎలాంటి ప్రోద్బలాలకు మంత్రి ఎమ్మెల్యేలకు సిఫారసులకు లొంగొద్దని, నిరుపేద ఉద్యోగులకు ఉద్యోగం కల్పించాలని ప్రజావాణిలో కలెక్టర్ ఫిర్యాదు చేయడం జరిగింది.
నా పేరు నూనె శ్రీనివాస్, జాతీయ మానవ హక్కుల కమిటీ కరీంనగర్ జిల్లా అధికార ప్రతినిధిని. ఈరోజు విషయం ఏమనగా, మన మెడికల్ కాలేజీకి సంబంధించిన నోటిఫికేషన్ అనేది వారధి సొసైటీ ద్వారా వెలువడడం జరిగింది. ఆ వెలువడిన నోటిఫికేషన్లో ఆల్రెడీ ఇప్పటి వరకు వాళ్ళు ప్రొవిజనల్ లిస్టు అని ఒక లిస్టును కూడా విడుదల చేయడం జరిగింది. ఆ ప్రొవిజనల్ లిస్టులో ఉన్న మెరిట్ లిస్టును తీసి నిరుపేద నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించాలని మేము వేడుకుంటున్నాం. అసలు ఈ నోటిఫికేషన్ 8/12 తర్వాత వచ్చిన డేట్ నుంచి ఇప్పటి వరకు ఇంత ఆలస్యం జరగడానికి ఆంతర్యం ఏంటిది? దీని వెనుకున్న చెప్పులేంటి? మాకు తెలిసిన విషయం ఏంటి అంటే, ఎమ్మెల్యే మంత్రుల యొక్క రికమెండేషన్ సిఫారసు వల్ల ఇది ఆగుతుంది అని మాకు తెలియవచ్చింది. కావున మేము ఇవాళ ప్రజావాణిలో కూడా కలెక్టర్కు ఫిర్యాదు చేయడం జరిగింది. తక్షణమే వారిని సొసైటీ వారు స్పందించి తక్షణమే ఈ వారం లోపల నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించకపోతే దీని లోపల జరుగుతున్న ఆంతర్యం, దీని లోపల ఉన్న ముప్పులను కూడా మేము బయట పెట్టడం జరుగుతుంది అని ఈ సభాముఖంగా మేము హెచ్చరించడం జరుగుతుంది. కాబట్టి వారధి సొసైటీ వారు నిరుద్యోగ పేద విద్యార్థులకు ఎలాంటి ప్రలోభాలకు, డబ్బులకు కానీ ఎమ్మెల్యేల, ఎంపీల మరియు మంత్రుల యొక్క సిఫార్సు రికమెండేషన్ లెటర్కు లొంగకుండా నిరుద్యోగ యువత ఏ ఒక్క పేద బిడ్డ అయినా మీరు ఉద్యోగాలు కల్పించాలని మా జాతీయ మానవ హక్కుల కమిటీ తరఫున మేము కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.
నా పేరు పృథ్వీరాజ్, మాది NHRC National Human Rights Committee, మానవ హక్కుల కమిటీ. అయితే విషయం వచ్చేసి ఇవాళ సోమవారం నాడు కరీంనగర్ కలెక్టరేట్లో ఈ వారధిలో ఒక చిన్న కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు వారధి ద్వారా రిక్యూర్ అయిన మెడికల్ కాలేజీకి సంబంధించిన ఉద్యోగాల భర్తీలు 8వ తారీఖు 12వ నెల 2024లో జారీ చేయడం జరిగింది. ఇప్పటికీ ఈ రోజు వరకు కూడా అవి ఆ యొక్క మెడికల్ భర్తీలకు సంబంధించి నోటిఫికేషన్కి సంబంధించిన విషయాలు, వాటి యొక్క ఉద్యోగాలకు సంబంధించినవి ఇప్పటివరకు కూడా ఎవరు రిక్యూర్ చేయలేదు.
వచ్చేసి ఈ యొక్క కలెక్టరేట్లో ఇలా వారధిలో కూడా కంప్లైంట్ ఇచ్చినాము. తక్షణమే ఈ యొక్క జాబులపై వాళ్ళు ఎలాంటి యాక్షన్ తీసుకుంటున్నారో తీసుకోగలరు. మన యొక్క లో కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. ఇప్పటి వరకు కూడా ఎలాంటి యాక్షన్ తీసుకోకపోవడంలో కారణం ఏంటి? వారధి వాళ్ళు ఆల్రెడీ మెరిట్ లిస్ట్ కూడా పంపించారు. చాలా టైం గడిచిపోతుంది. ఆ మెరిట్ లిస్ట్లో ఉన్న వాళ్ళకి ఎవరికైతే వాళ్ళు ఆ మెరిట్ లిస్ట్లో ఉన్న వాళ్ళకి వాళ్ళని తీసుకొని తొందరగా భర్తీ చేయగలరని మా యొక్క NHRC team తరఫున మేము కోరుకుంటున్నాము. ధన్యవాదాలు. Prithviraj, National Human Rights Committee state committee member.
Start అయ్యి చెప్పినావా?